నాకు నిన్న ఒక కమెంట్ వచ్చిందండి. సోషల్ మీడియా అనే కాదు, రియల్ లైఫ్ లో కూడా మన ఎదురుగుండానే ఇలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
అసలు
అసలు ఏం కమెంట్ పెట్టారనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను, చదవండి మీరు. నేను చెప్పేది ఏంటంటే, ఈ ప్రపంచంలో పిల్లల్ని తల్లి కంటే ఇంక ఎవ్వరూ చూసుకోలేరు బాగా, తల్లి తర్వాత ఎవరైనా. పిల్లలు ఎదిగే వయసులో నార్మల్ గానే కొంచెం తగ్గుతారు. ఇంకా మా పిల్లల విషయానికి వస్తే, మా పిల్లలు తినడానికి ఎంత మారం చేస్తారో, ఎన్ని పేచీలు పెడతారో నాకు తెలుసు.
పిల్లలకి
పిల్లలకి ఫుడ్ తినిపించడానికి తక్కువలో తక్కువ one hour one and half hour time పడుతుంది నాకు. అందరు పిల్లలు ఒకేలాగా ఉండరు కదండి తిండి దగ్గర. ఇంకొకటి, ఇప్పుడు జాషు కొంచెం తగ్గింది, అంతకు ముందు బొద్దుగా ఉంది కదా, అప్పుడు కూడా నేనే కదా తల్లిని, మీరు కాదు కదా.
పోనీ
పోనీ ఇప్పుడు తగ్గిందని మీరు రెండు నెలలు మీ ఇంటికి తీసుకెళ్లి పాపను అన్ని చక్కగా చూసి తర్వాత నా దగ్గరికి పంపిస్తారా? లేదు కదా. నిన్న వీడియోకి వచ్చింది నాకు ఈ కమెంట్. ఇద్దండి ఈ క్లిప్ కే నేను తినే క్లిప్ యాడ్ చేశాను షార్ట్ వీడియోలో. ఇదే వీడియో నేను ఈ రోజు లాంగ్ వీడియో పోస్ట్ చేసా. ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తా చూడండి. నేను పిల్లలకి తినిపించానో లేదో మీకు కూడా కనిపిస్తది. కమెంట్ పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించి పెట్టండి.